కమ్మటి తెలుగు కథలకు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పారని పాచిక. కథ మొదలు పెడదాం. మధు నెమ్మదిగా కళ్ళు తెరిచి చూశాడు. హాస్పిటల్ బెడ్ మీద పడి ఉన్నట్టు అర్థం చేసుకున్నాడు. అంతలోనే కాస్త భయంగా తన కాళ్ళు చేతులు వంక చూసుకుని తర్వాత ఒళ్ళు తడుముకుని చూసుకున్నాక కాస్త ప్రశాంతంగా ఉఫ్ హమ్మయ్యా ఏం కాలేదురా దేవుడా అనుకున్నాడు మనసులో. అటు తిరిగి ఫోన్ మాట్లాడుతున్న నర్సుని వివరం అడుగుదామని సిస్టర్ సిస్టర్ అంటూ పిలిచాడు. కాదు కాదు అని అరిచాడు. కానీ మాట వచ్చింది కానీ శబ్దం బయటికి రాలేదు. ఒట్టి గాలి మాత్రమే బయటికి వచ్చింది. 5 నిమిషాల తర్వాత మరోసారి ప్రయత్నించి చూశాడు. మాట రాలేదు. దాంతో ఆ నర్సు వంక చిరాగ్గా చూస్తూ, ఈ అమ్మాయి పేషెంట్లని గాలికి వదిలి ఎలా సెల్ మాట్లాడుతుందో, డాక్టర్ గారు రాని నీ పని చెప్తా అనుకున్నాడనుకొని అన్నాడు. ఆమె ఒక్కసారి గిరుక్కున మధు వైపు తిరిగి కళ్ళుర్మి పళ్ళు కొరికి, ఏంటి ఏదో అంటున్నారు? ఇప్పటి వరకు మీకే సెలైన్ అది పెట్టాను. ఇప్పుడే ఏదో రాంగ్ కాల్ వస్తే ఎవరు ఏమిటి అని 5 నిమిషాల నుండి మాట్లాడుతున్నాను చెప్పింది nurse Nagamma cell phone cut చేసి. దాంతో ఏమనాలో తెలియక సారీ, నా మాట బయటికి రాదనుకొని మనసులో అనుకోవడం ఎందుకులే అని కుల్లంకుల్లా ఇలా పైకి వాగేశాను, ఏమనుకోవద్దు చెప్పాడు. సర్లే పర్లేదులేండి మొక్కుబడిగా అందామె. కొంచెంసేపు తర్వాత తన ఫ్రెండ్ శేఖరానికి ఫోన్ చేసి విషయం చెప్పి ఎవరితోనూ చెప్పకుండా ఆసుపత్రికి రమ్మన్నాడు. సరే అని అతను ఓ అరగంటలో హాస్పిటల్కు వచ్చాడు. ఏంట్రా ఏమైంది, ఎలా పడ్డావు అడిగాడు బెడ్ దగ్గరికి వచ్చి తెచ్చిన బ్రెడ్ పక్కన పెట్టి కాస్త కంగారుగా. ఏం లేదురా, బైక్పై 70 కిలోమీటర్ల స్పీడుతో వెళ్తున్నాను. కానీ హఠాత్తుగా ఏమండి ఎంత వేగంగా వెళ్ళినా 50 కిలోమీటర్ల స్పీడు దాటకండి అని మా ఆవిడ చెప్పిన మాటలు జాగ్రత్తలు గుర్తుకు వచ్చాయి. అంతే, వెంటనే నేను బ్రేక్ వేసి స్పీడ్ తగ్గించేశాను. దాంతో వెనక వస్తున్న కార్ వాడు నన్ను కోడిపెట్టను గుద్దినట్టు గుద్ది పడేసి ఆపకుండా పోయాడు దరిద్రుడు. ఏదో గడ్డివాము మీద పడి బతికాను కానీ లేదంటే ఈ పాటికి ఆ గడ్డి మీదే నా బాడీని పడుకోబెట్టేవారు అని భయంగా ఓ గుటక మింగి స్పృహ వచ్చిన తర్వాత ఐస్ తెరిచి చూస్తే ఈ ఐసీయూలో ఉన్నాను దీనంగా చెప్పాడు. ఇది విన్నాక ఏమనాలో కూడా నాకు తెలియడం లేదు. సర్లే, నీ అదృష్టం బావుండి నాకు దెబ్బలతో పోయింది అని క్షణం ఆగి, ఆ చెప్పడం మరిచా, మీ ఆవిడకి ఫోన్ చేసి ఈ ఆసుపత్రికి రమ్మని చెప్పాను, వస్తూ ఉంటుంది చెప్పాడు చిరునవ్వుతో. ఎంత పని చేసావురా దరిద్రుడా, వద్దని చెప్పినా హద్దు దాటి దానికెందుకు ఫోన్ చేసి రమ్మన్నావు? అది వచ్చిందంటే పుచ్చు ప్రశ్నలు అడిగి నన్ను చచ్చు తిట్లు తిడుతుంది. అది వద్దు అని చెప్పినా నేను బైక్ కొన్నానని చిచ్చుబుడ్డిలా నా మీద అంత ఎత్తున లేచింది. బైక్ కొన్న కొత్తలో ఓసారి బండి మీద వెళ్తుంటే కుక్క అడ్డం వచ్చిందని చెప్పాను. ఆ ముక్క పట్టుకొని నాకు చుక్కలు చూపించింది. నన్ను నెల రోజుల పాటు బండి ముట్టుకోనివ్వకపోయినా ఉత్సాహం పక్కనెట్టి ఆ బాధని తట్టుకొని నిలబడ్డాను. ఇక ఇలా యాక్సిడెంట్ జరిగిందనిపిస్తే ఇక జీవితంలో నన్ను బైక్ నడపనివ్వదు కనుక కనుక అంటూ నసుగుతూ శేఖర్ వంక చూస్తూ ఉండిపోయాడు. ఏమిటి అలా చెప్పిందే చెప్తున్నావు? బైక్ మీద నుండి పడ్డప్పుడు నాలుక కరుచుకున్నావా అడిగాడు ఆందోళనగా చూస్తూ. అలా ఏం లేదురా శేఖర్, నేను ఈ బెడ్ మీద నుండి లేచి నిల్చుంటాను. నువ్వు పేషెంట్లా ఆ బెడ్ తింటూ ఈ బ్రెడ్ మీద పడుకో. నా బండి తీసుకెళ్ళి ఇలా యాక్సిడెంట్ చేశావని చెప్తాను అన్నాడు మధు బ్రతిమాలుతున్నట్టు. ఈ పాచిక పారుతుందా లేక పాము మింగేస్తుందా అడిగాడు బుర్ర గోక్కుంటూ. ఈ పాచిక తప్పకుండా పారే తీరుతుంది. ఎందుకంటే నా బట్టలు బానే ఉన్నాయి, పైగా తగిలింది నా కౌకు దెబ్బలే కదా అని క్షణం ఆలోచించి శేఖరం ముక్కు మీద బలంగా ఓ గుద్దు గుద్ది తల చెరిపేసి అతని చొక్కా జేబు చించేశాడు. తర్వాత మధు చక్కగా పాపిడి తీసుకుని తల దువ్వుకొని మొహం కడుక్కొని బట్టలు సరి చేసుకుని స్కూల్కు వెళ్ళే పిల్లాడిలా అతని మంచం పక్కన బుద్ధిగా నిలబడ్డాడు. మధు వాళ్ళ ఆవిడ పరిగెత్తుకుంటూ వచ్చి ఏమైందండి అడిగింది ఆందోళనగా. అదే నా బండి తీసుకువెళ్ళి యాక్సిడెంట్ చేశాడు చెప్పాడు మధు. ఇంతలో నర్సు రావడం గమనించిన మధు ఆమెకి సైగ చేశాడు. ఆమె అర్థమైనట్టు సరే అని తల ఊపింది. రూమ్లోకి వచ్చి మిమ్మల్ని ఈరోజే డిశ్చార్జ్ చేస్తారు అని శేఖర్తో చెప్పి వెళ్ళిపోయింది నర్సు. ఇప్పుడే వస్తానని తన భార్య నాగమణితో చెప్పి నర్సు వెనకాలే వెళ్ళి thank you sister, మీరు చేసిన సాయానికి ఏం కావాలో అడగండి చేస్తాను అన్నాడు మధు. ఇక నుండి మీరు నన్ను ఏవీ అడగకపోవడమే నాకు మీరు చేసే ఉపకారం చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది ఆమె. ఎంత మంచి మనసు, ఎంత గొప్ప హృదయం అనుకుంటూ అక్కడి నుండి వచ్చేశాడు మధు. రూమ్లోకి వస్తున్న మధుని చూసిన నాగమణి, రండి, నాకు మొత్తం అర్థమైంది, మీరు ఇక ఈ జన్మలో బండి ముట్టుకోవద్దు చెప్పింది చీర చీర కొంగుతో కళ్ళు ఒత్తుకుంటూ. ఆశ్చర్యంగా చూస్తూ, నీకెలా అసలు విషయం అర్థమైంది? అన్నీ కరెక్ట్గానే చేశానుగా అయోమయంగా అడిగాడు మధు. మీ పాచిక నా దగ్గర పారదు. రూమ్ బయట మీ చెప్పులు చూసుకున్నారా? తెగిపోయాయి. రాపిడికి గురైనట్టు కనిపిస్తున్నాయి. శేఖర్ అన్నయ్య చెప్పులు ఆ పక్కనే చక్కగా మెరుస్తున్నాయి. ఆ మాత్రం గ్రహించలేనా? ఇక నుండి బండి అస్సలు ముట్టుకోవద్దు. బస్సు మీదే వెళ్ళండి ఆర్డర్ వేస్తున్నట్టుగా అంది. కాదు, ఆర్డరే వేసింది. దాంతో బిక్క చచ్చిపోయాడు మధు. సరే అన్నట్టుగా బలవంతంగా తల ఊపాడు. డిశ్చార్జ్ అయ్యాక అతను జేబు తడుముకుంటే బండి తాళాలు ఉన్నాయి కానీ పర్సు లేదు. వెంటనే సిస్టర్ దగ్గరికి వెళ్ళి నా పర్సు గొనిగాడు. ఆమె కాస్త చిరాగ్గా మొహం పెట్టి, ఇందాక మీకు ఏం కావాలో చెప్పండి అన్నప్పుడే చెప్పాను కదా, మీరు నన్ను ఏం అడగకపోవడమే నాకు మీరు చేసే ఉపకారం అని విసురుగా వెళ్ళిపోయింది ఆమె. ఆ మాటకి అర్థం ఇదా అంటూ సారీ ఈసారి పూర్తిగా బిక్కచచ్చిపోయాడు మధు. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమ్మటి తెలుగు కథల ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.